యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదత్త. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో పంచుకోబోతున్నది నా గానుగాపుర యాత్ర. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో, దయచేసి లాస్ట్ వరకు చూడండి. దత్తాత్రేయ స్వామి వారి కృపతో ఈ పవిత్ర క్షేత్రం వరకు నా ప్రయాణం నిజంగా నా జీవితంలో మరువలేని అనుభవం. ఎక్కడెక్కడో నలుమూలల్లో ఉన్న దత్తబిడ్డలందరూ, ఆ సభ్యులంతా గానుగాపురంలో కలవబోతున్నామనే భావన ఎంతో ఆనందంగా అనిపించింది. నిజంగా వర్ణాతీతం. బయట కనిపించే ప్రకృతి అందాలు కూడా ఈ యాత్రకు ఒక ప్రత్యేక శోభను ఇచ్చాయి. ఎక్కడున్నా మాకందరికీ ఒకే నామం పెదవులపై, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో siddamangala stotram, దత్తస్తవము పాడుకుంటూ గానుగాపురం చేరుకున్నాము. ఎంతో ఆహ్లాదకరంగా సాగింది ఈ ప్రయాణం. గానుగాపురం చేరువ కాగానే మనస్సులో ఒక తీయని వణుకు పుట్టింది. ఇదే దత్త లీలాభూమి, ఇక్కడే స్వామి భక్తులను అనుగ్రహించారు అన్న భావన చాలా ఆనందంగా అనిపించింది. ఎంతో వర్ణాతీతం ఆ క్షణం. నేను ఊహించని మార్గాల్లో నన్ను నడిపిస్తూ నాకే తెలియని శక్తిని నాలో నింపుతున్నాడు నా దత్తుడు. దత్తుడు నా జీవితాన్ని ఒక్కో అడుగు ఎంతో అద్భుతంగా మలుస్తున్నాడు. ఆయన అనుగ్రహం లేకుండా నేను ఏ నిర్ణయం తీసుకోలేను, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను. నాకు ఏం చేస్తే నేను ఆనందంగా ఉంటానో ఆయనకు తెలుసు. కొన్నిసార్లు నాకు నచ్చనట్టుగా అనిపించినా అది చివరికి అది నాకు మంగళమే అనిపిస్తుంది. నా కోరికల కన్నా, నా ప్రణాళికల కన్నా దత్తుని సంకల్పమే గొప్పది. అందుకే నా ప్రతి శ్వాస, ప్రతి అడుగు దత్తునికే అర్పిస్తున్నాను. దత్తాత్రేయ స్వామి పిలుపు లేకుండా ఆయన క్షేత్రంలో కనీసం అడుగు పెట్టలేము. దత్తక్షేత్ర దర్శనం జరగదు. ఆయన క్షేత్రాలకి మనం వెళ్ళాలి అని చాలాసార్లు అనుకున్నా అది వెంటనే కుదరదు. కానీ సరైన సమయం వచ్చినప్పుడు ఏదో ఒక కారణం ద్వారా ఆయన పిలుపుతోనే మనం ఆ క్షేత్రానికి వెళ్ళగలుగుతాము. మార్గ మధ్యంలోనే మేమందరం ఒకే ఆలోచనలో మునిగిపోయాము. దత్తస్వామి పిలుపు లేకపోతే మనమంతా ఇంత దూరం నుంచి ఒకే చోటు కలిసి అవకాశం ఎలా వస్తుంది? గానుగాపురంలో అడుగు పెట్టగానే ఒక కొత్త శక్తి, ఏదో తెలియని శక్తి శరీరంలోకి ప్రవహించినట్టుగా అనిపించింది. ఈ యాత్రలో నేర్చుకున్న ఒక గొప్ప విశేషం ఏంటంటే దత్తాత్రేయ స్వామి కరుణకు అంతులేదు. ఆయనను నమ్మిన ప్రతి భక్తుడికి ఆయన తప్పకుండా కరుణ చూపిస్తారు.
గానుగాపురం యాత్ర నా జీవితంలో ఒక మరపురాని మలుపుగా నిలిచిపోయింది. మా దత్తబిడ్డలందరికీ ఒక పవిత్రమైన యాత్రలో భాగంగా అవధూత ఆశ్రమంలో నాలుగు రోజులు వసతి ఏర్పాట్లు జరిగాయి. ఈ మహత్తరమైన సేవను మా శ్రీనివాస్ సార్ మరియు నిర్మలమ్మ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం మాకు హృదయానికి హత్తుకునే అనుభూతి. వసతి అంటే కేవలం ఉండటానికి స్థలం మాత్రమే కాదు, భక్తులకు ఇబ్బంది లేకుండా ఒకే చోటు కలిసి సత్సంగం సాగించడానికి, నామస్మరణలో మునిగిపోవడానికి దత్తబిడ్డలందరికీ ఆ దత్తుడు కల్పించిన ఒక దివ్య అవకాశం. దత్తభక్తులందరూ దూరదూర ప్రాంతాల నుండి ప్రయాణం చేసి ఒకే తపనతో, ఒకే భావనతో ఆయన అనుగ్రహం కోసం, ఆయన ఆశీర్వాదం కోసం భక్తి భావనలతో నిండిన మనస్సుతో దత్తబిడ్డలు గానుగాపురం చేరుకున్నారు. భగవంతుని పాదసేవలో తమ శరీరాన్ని, తమ మనస్సును, తమ ఆత్మను అర్పిస్తూ అందరూ ఒక్కటై ఆనందంతో లీనమయ్యారు. ఎక్కడెక్కడో నలుమూలల్లో ఉన్న దత్తభక్తులను నిర్మలమ్మ గారి ప్రేమ ఇంత దూరం తీసుకొచ్చింది. ఆమె మాటల్లోని ఆత్మీయత, ఆమె హృదయంలోని ఆ భక్తి, ఆమె చూపులోని ఆ దైవత్వం భక్తులను కదిలించింది. ఎన్నో వందల కిలోమీటర్లు ఎన్నో కష్టాలు భరిస్తూ ఒకే తపనతో, ఒకే ఆశతో దత్త పాదసేవలో చేరుకున్నారు దత్త బిడ్డలందరూ. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేనిది, మనస్సుతో మాత్రమే అనుభవించగల దైవానుభూతి. ప్రతి అడుగులో దైవ సాన్నిధ్యాన్ని, అలాగే ప్రతి క్షణంలో ఆధ్యాత్మిక ఆనందం దత్త బిడ్డలతో కలిసి సాగిన ఈ యాత్ర, ఇది నిజంగా ప్రేమతో నిండుకున్న భక్తి యాత్ర. ప్రతి అడుగులో ఒక ఎంతో అద్భుతమైన అనుభూతి, ప్రతి అడుగులో ఒక ఆశీర్వాదము. అలాగే ఇది కేవలం యాత్రలాగా అనిపించలేదు, ఇది నిజంగా నా జీవితాన్ని మార్చిన దైవ యాత్ర. నా హృదయానికి మరింత పవిత్రత చేకూర్చింది. ఈ అనుభవాలన్నింటిలో ఒకే సత్యం స్పష్టమయ్యింది, దత్తాత్రేయ స్వామి వారి కృప నాకు లభించింది. ఇది నా జీవితాన్నే మార్చేసిన అనుభూతి. నేను గానుగాపురం రాలేను అనుకున్నాను, కొన్ని కారణాల వలన, కొన్ని అడ్డంకుల వలన. నా మనస్సులోనే ఆలోచించుకున్నాను, ఈసారి ఈ యాత్ర సాధ్యమేనా అని. కానీ అది నా నిర్ణయం కాదు, దత్తుడు నన్ను రప్పించుకున్నాడు. ఆయన పిలిచాడు, ఆయన నడిపించాడు.
గానుగాపురం చేరిన ఈ క్షణం ఇది యాదృచ్ఛికం కాదు, ఇది పూర్తిగా దత్తుని అనుగ్రహమే. కానీ ఒక్కటి మాత్రం నాకు స్పష్టంగా అర్థమయ్యింది, అది స్వామి మీద నాకున్న నమ్మకం. ఏ అడ్డంకులు వచ్చినా, ఏ పరిస్థితులు ఎదురైనా ఆయన నన్ను గానుగాపురానికి తీసుకెళ్తాడు అని. అది కేవలం నమ్మకం కాదు, ఆ విశ్వాసం నన్ను ముందుకు నడిపించింది. ఆ విశ్వాసమే నన్ను గానుగాపురం వైపు అడుగులు వేసేలా చేశాయి. దత్తుడు తపస్సు చేసిన ఈ పవిత్ర భూమి, ఆ పవిత్రతను మాటల్లో చెప్పలేము, అది అసాధ్యం. ఆ నేలపై అడుగు పెట్టిన క్షణం మన హృదయం తేలిక అవుతుంది, మన ఆత్మ శుద్ధి అవుతుంది, మనసంతా భక్తి రసంతో నిండిపోతుంది. ఇది కేవలం సాధారణ నేల కాదు, ఇది సాక్షాత్తు దత్తుడు తపస్సు చేసిన పవిత్ర నేల. గానుగాపురంలో మోపే ప్రతి అడుగు ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆశీర్వాదమే. చాలా ఆహ్లాదంగా అనిపించింది. భక్తిలో ఏకత్వం, సత్సంగంలో ఆనందం, సేవలో తృప్తి అన్నీ కలిసి ఈ యాత్రను దివ్యంగా మార్చాయి. మా శ్రీనివాస్ సార్ మరియు నిర్మలమ్మ గారు చేసిన ఈ సేవ మరియు భక్తి కార్యక్రమాలు అది దత్తస్వామికి అర్పించిన నిజమైన పూజ. ఈ సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు ఈ మూడు రోజులు ఎంతో అత్యద్భుతంగా జరిగాయి కార్యక్రమాలు. రెండవ తారీఖున దత్తస్తవం నూట ఎనిమిది సార్లు సామూహిక పారాయణం ఎంతో అద్భుతంగా జరిగింది. మధ్యాహ్నం దత్తభిక్ష కార్యక్రమం. గానుగాపురంలో దత్తభిక్షకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీని గురించి పూర్తిగా ఒక వీడియోలో అయితే చెబుతాను. అలాగే సాయంకాలం నిర్మల ప్రేమే దైవం పుస్తక ఆవిష్కరణ మరియు శ్రీ గురు చరిత్ర సత్సంగం అద్భుతంగా జరిగాయి. సాయంకాలం జరిగిన నిర్మల ప్రేమే దైవం పుస్తక ఆవిష్కరణ సందర్భంగా ఆ వాతావరణం మొత్తం ఆధ్యాత్మిక కాంతితో వెలిగిపోయింది. ప్రతి ఒక్కరి హృదయాల్లో ఆనందం, దత్త బిడ్డల అనుభవాలు మరియు దత్త స్తోత్రాలతో అద్భుతంగా ఉంది ఈ పుస్తకం. అలాగే సెప్టెంబర్ మూడవ తారీఖు అంటే రెండవ రోజున ఉదయం దత్తహోమం, పల్లకీ సేవల్లో పాల్గొన్నాము. అంగరంగ వైభవంగా జరిగింది ఈ కార్యక్రమం కూడా. అలాగే సెప్టెంబర్ నాలుగవ తేదీన శ్రీ గురు చరిత్ర సామూహిక పారాయణం జరిగింది. మనకు జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా మనకు ఒక మహా భరోసా ఉంది. అది ఏంటో కాదు, మన దత్తాత్రేయ స్వామి. కష్టాలు వస్తాయి, సమస్యలు ఎదురవుతాయి, కానీ వెంటనే మనము మనస్సు స్థిమితం చేసుకోవాలి.
దత్తుడు ఉన్నాడు కదా, దేనికి భయం? ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన పాదాలను పట్టుకుంటే మనకు కావాల్సిన ధైర్యం లభిస్తుంది. మనము చెయ్యలేము అని అనుకున్న పనులు కూడా ఆయన కృప వలన సులభంగా పూర్తవుతాయి. దత్తుడు మనకు తల్లి వంటి ఆదరణ, తండ్రి వంటి రక్షణ, గురువు లాంటి మార్గదర్శకం ఇస్తాడు. ఎంతటి తుఫాను వచ్చినా దత్తుడి పాదాలు పట్టుకున్నవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. ఆ భరోసా, ఆ ధైర్యమే మనకు దత్తుడు ఇచ్చిన మహావరం. ఎవరైనా భయంతో వణికిపోతే భయపడకు, దత్తుడు ఉన్నాడు కదా అని చెప్పడం ఒకే మాట వారి హృదయానికి ప్రాణవాయువులా పనిచేస్తుంది. అలాగే మనము మన సమస్యలను ఆయన పాదాల దగ్గర ఉంచినప్పుడు ఆయన వాటిని మోస్తాడు. మనం కేవలం ఆయనపై విశ్వాసం ఉంచాలి. అందుకే ప్రతి కష్ట సమయాన్ని ఒక కొత్త అవకాశంగా మార్చేది మన దత్తుని అనుగ్రహమే. భయాన్ని వదిలేయండి, భక్తిని పట్టుకోండి. అప్పుడు జీవితమంతా ఒక దివ్య యాత్రగా మారిపోతుంది. గాణగాపురంలో జరిగిన ఈ మూడు రోజులు అద్భుతమైన కార్యక్రమాలు ఒక్కో వీడియోగా అప్లోడ్ చేస్తాను. నా ప్రతి శ్వాస, నా ప్రతి అడుగు దత్తునికే అర్పణ చేస్తున్నాను. సర్వం దత్తార్పణమస్తు.